Siddipet జిల్లా గజ్వెల్ ఐఓసీ భవనం పక్కన ఖాళీ ప్రదేశంలో శనివారం జీసీఎల్ గజ్వెల్ క్రికెట్ లీగ్ టోర్నీ ప్రారంభించిన కబడ్డీ అసోసియేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ మొదటి మ్యాచ్లో Mynampally Tigers team versus Surya Warriors team తలపడ్డాయి. ఈ సందర్భంగా ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటుగా శరీర దృఢత్వం కలుగుతుందని, యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని అన్నారు. గజ్వెల్లో మంచి క్రీడాకారులు ఉన్నారని తెలిపారు. ఐపీఎల్ తరహాలో గజ్వెల్లో జీసీఎల్ టోర్నీ నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. అలాగే గజ్వేల్ క్రికెట్ లీగ్ ఆర్గనైజర్ సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ క్రికెట్లో ఎన్నో రకాలు ఉంటాయని, గజ్వేల్లో మొట్టమొదటిసారిగా జీసీఎల్ టోర్నీ నిర్వహించడానికి స్పాన్సర్గా ముందుకు వచ్చి అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తూ యువతకు అండగా నిలుస్తున్న యువ నాయకుడు ఎన్సీ సంతోష్కు ప్రతి ఒక్క క్రీడాకారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు అరీఫ్, కొమరవెల్లి ప్రవీణ్, విష్ణువర్ధన్ రెడ్డి, నాయకులు కరీం, బాకీ స్వామి, క్రీడాకారులు బొజ్జ రవి, కాజా పాషా, భరత్ సాయి, రమేష్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్ టీమ్స్ కెప్టెన్ అందరూ పిచ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము.
Big claps to Mynampally Tigers. Okay అమ్మా, all the best to both the teams.
Both teams are all the best. Mynampally Tigers toss win by Mynampally Tigers, choose to ball first.
So అలాగే మనం ప్రతిసారి క్రికెట్ని మనం చాలా పెద్ద గ్రౌండ్లో ఆడేవాళ్ళము, కానీ టింకు నిజంగా ఒక మంచి కాన్సెప్ట్ తోని అన్న షార్ట్ క్రికెట్ షార్ట్ గ్రౌండ్లో పెడదాము, బాగుంటుంది. సో ఫస్ట్ టోర్నమెంట్ కాబట్టి ఒకసారి చూడండి. సో ఈ షార్ట్ క్రికెట్ చాలా ఎంటర్టైన్ గా ఉంటుంది, ఫ్లడ్ లైట్స్ మధ్యలో మనం క్రికెట్ ఆడుతుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అందరినీ కన్విన్స్ చేసి ఈ రోజు మీ అందరి సమక్షంలో ఇంత మెగా టోర్నమెంట్ ఇంత అద్భుతంగా కన్నుల పండుగగా నిర్వహించేందుకు టింకుకి మీ అందరి తరపున, మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much Tinku, and all the best to each and every player. Okay.
Thank you అన్న, మీకు కూడా.